Sagar గారు, ప్రధాని నరేంద్ర మోదీ అంటే it's massive victory తర్వాత ఒక రకంగా ఒక బిగ్ ప్రోగ్రామ్కి రావటం ప్రధాని మోదీ ఇదే. అంటే మీరు అధికారంలోకి వచ్చి 6 నెలలు అయిపోయింది. రెండోది, అప్పుడు ప్రచారంలో ముగ్గురు కలిసి రోడ్ షో చేశారు. చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే ప్రధాని మోదీ ముగ్గురు కలిసి రోడ్ షో చేశారు. సరే, ప్రమాణ స్వీకారం అప్పుడు స్టేజ్ మీద కనిపించినా మళ్ళీ ఈరోజు రోడ్ షో కూడా చేయబోతున్నారు. అసలు ఏంటంటే ఈరోజు ప్రధాని మోదీ కార్యక్రమానికి ఉన్న విశిష్టత ఏంటి? 2 లక్షల కోట్ల అభివృద్ధి పనులు అంటున్నారు, దానివల్ల ఆంధ్రప్రదేశ్కు ఏం ఒరగబోతోంది?
Good afternoon.
Good afternoon అండి విద్యాసాగర్ గారు.
అంటే 10TV ప్రేక్షకులకు నమస్కారం. అంటే చాలా కాలం తర్వాత ప్రధానమంత్రి మోడీ గారు ఆల్మోస్ట్ విశాఖపట్నంకి వస్తున్నారు. ఒక 7 నెలల తర్వాత ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. ఫైనల్గా ప్రధానమంత్రి మోడీ గారు పార్టిసిపెంట్ మీటింగ్ ఏది రోడ్ షో అంటే విజయవాడలో జరిగినటువంటి కార్యక్రమం, బీజేపీ అండ్ జనసేన టీడీపీ చేసినటువంటి ఎలక్షన్ ర్యాలీ అది. సో ఇప్పుడు ఈరోజు తీసుకునేటువంటి ఫౌండేషన్స్ ఏవైతే ఉన్నాయో, అలొకేషన్స్ ఏవైతే ఉన్నాయో మేము డే వన్ నుంచి చెప్తూ వస్తున్నాం. అంటే రాష్ట్రానికి సంబంధించిన అంశాలే కీలక అంశాలు తప్ప వ్యక్తిగత అంశాలు మాకు ముఖ్యం కాదు అని చెప్తున్నాం. కానీ వైసీపీ వాడు గత 5 సంవత్సరాలు చేసింది ఏంటి అంటే కేంద్రం అడుగుతూ ఉన్నాము అనే మాట మాత్రమే తప్ప అడిగి మీరు ఏం సాధించారు, ప్రధానమంత్రిని తీసుకొని వచ్చి ఎక్కడ ఏదైనా ఫౌండేషన్ స్టోన్ వేయించారా అంటే దానికి వింత వింత సమాధానాలు, విచిత్రమైనటువంటి సమాధానాలు మనకు వస్తూ ఉంటాయి వాళ్ళ దగ్గర నుంచి. అంటే ఆ సమాధానాలు వింటే ఏమాత్రం కనీస మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా దానికి ఏంటి ఇట్లా మాట్లాడుతున్నారన్న అంటే మైండ్ సెట్ భావన వచ్చేస్తుంది.
భావన.
But whereas come to the TDP point of వ్యూలో ఏంటంటే డే వన్ నుంచి చెప్పాము, ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా చెప్పాము, ఇది ఉక్కు కర్మాగారం ఏదైతే ఉందో 1978వ సంవత్సరంలో దాదాపు 32 మంది ప్రాణాలు అర్పించినటువంటి సంస్థకు సంబంధించినటువంటి అంశంలో తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. దాన్ని మేము ఏ రకంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తాము అన్నది ఒక మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో చెప్పిన మాట. ఇది దాన్ని ఉక్కు సంస్థగానే చూద్దామా లేదంటే విశాఖపట్నాన్ని అమరవీరులు 32 మంది అమరవీరులు ఒక ఎంత మా విచిత్రం అంటే విచిత్రం కాదు, ఎంత గర్వకారణం. విశాఖ ఉక్కు కర్మాగారానికి ఇప్పుడున్నటువంటి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి 7 మంది దాంట్లో ప్రాణాలు కోల్పోయారు. చూడండి, తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఉక్కు ఆంధ్ర ఉక్కు గురించి 7 మంది ప్రాణాలు కోల్పోయారు.
అవును,
అంటే ఎంత ఎంత
అంటే అప్పట్లో అదొక అవును
అంటే అవినాభావ సంబంధం ఉంది ఆంధ్ర తెలంగాణ ప్రజలకి.
అవును
అటువంటి కర్మాగారాన్ని ఈరోజు మోడీ గారి నుంచి చెప్పించే ప్రయత్నం అన్నది చేస్తున్నాము. అది ఎంతవరకు సక్సెస్ అవుతాం అన్నది సాయంకాలం వరకు తెలుస్తుంది.
ఓకే.
మోరోవర్ వీళ్ళు ఏమన్నారు అంటే రైల్వే జోన్కు సంబంధించిన అంశంలో కూడా ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అసలు అంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోతాడో తెలియదు, ఢిల్లీకి ఎందుకు వస్తాడో తెలియదు. మేము మాట్లాడిన దానికి మాత్రం మీకు తెలుసా, మీరు సోఫా కింద విన్నారా, బాత్రూంలో కూర్చున్నారా, కుర్చీ కింద కూర్చొని మాట్లాడారన్నమాట మాట్లాడతారు. నేనేమంటా అంటే ఈరోజు శంకుస్థాపన దేని చేయడానికి వస్తున్నారు అంటే దక్షిణ కోస్తానికి ప్రధాన కారణం.
దక్షిణ కోస్తా రైల్వే ప్రధాన కార్యాలయం.
అంటే ఇందులో రాష్ట్రానికి సంబంధించిన విభజన హామీలు 10 సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో ఆ విభజన హామీలకు సంబంధించిన అంశం అనేది మొట్టమొదటి స్థానంలో ఉన్నది ఏంటి? విశాఖకు సంబంధించిన రైల్వే జోన్. ఈరోజు మేము అది సాధించినట్టే కదా. మరి ఈరోజు వైసీపీ వాళ్ళు తలకడ పెట్టుకుంటారు.
అవును.
అట్లాగే అక్కడి నుంచి వర్చువల్గా కొన్ని శంకుస్థాపనలు జరగబోతున్నాయి. ఆ వర్చువల్ శంకుస్థాపనలకు సంబంధించిన అంశాలు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయలు ఒక ప్రభుత్వం ప్రధానమంత్రి చేతుల మీదుగా దాన్ని మేము శంకుస్థాపన చేయబోతున్నాము అంటే ఈ 6 నెలల్లో వీళ్ళు అన్నారు కదా, మీరు అది చేయలేదు, ఇది చేయలేదు, అది అవ్వలేదు, ఇది అవ్వలేదు అని మాట్లాడారు కదా.
అవును.
ఈరోజు ప్రధానమంత్రి మోడీ శంకుస్థాపన చేసే కార్యక్రమానికి, లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలకు, లేకపోతే రాష్ట్రానికి రావాల్సినటువంటి అంశాల్లో ఏదైతే మాట ఇచ్చామో ఎలక్షన్స్లో గత 5 సంవత్సరాల వైసీపీ పార్టీ ఏదైతే లాస్ అయిందో ఈరోజు మరి తిరిగి మేము సాధించాము అంటే ఎవరు ఏం సాధించారు అనేది ఒకసారి వైసీపీ వాళ్ళు టీవీ చూస్తున్న ప్రేక్షకులు కావచ్చు, లేకపోతే మా మిత్రుడు చంద్రశేఖర్ కావచ్చు, లేకపోతే ఇదే టీవీ చూస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు సారీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ, ఇలాంటి వైసీపీ లీడర్లు పెద్దలను చెప్పుకునేట్లు ఎవరైనా సరే దీనికి సమాధానం చెప్పాలి కదా.
ఓకే. ఓకే.
ఈరోజు వాడికి వచ్చి సమాధానం చెబితే మీరు ఏం చేస్తున్నారు? ఒక్కటండి సతీష్ గారు, ఒక్కటంటే ఒక్కటి అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించినటువంటిది ముఖ్య 2019-24 వరకు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి కార్యక్రమాలు చేసే శంకుస్థాపనల యొక్క అటువంటి పరిస్థితికి ఈరోజు 2 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు భారతదేశ ప్రధానమంత్రి చేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జరిగేటటువంటి ఈ శంకుస్థాపనలకి వీళ్ళు ఏం సమాధానం చెప్తారు ఈరోజు?
5 ఏళ్ళు. ఓకే.
చెప్పాలి కదా.
అవును.
Let them answer.
Right. ఖచ్చితంగా చంద్రశేఖర్ గారితో మనం మాట్లాడదాం. ప్రధానంగా ఎక్కువ మంది ఇంకో దృష్టి ఏంటంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి. ఎందుకంటే మధ్యలో ఉక్కు శాఖ మంత్రిగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి హెచ్డి కుమారస్వామి ప్రస్తుతం ఆయన కేంద్ర ఉక్కు గనుల మంత్రిగా ఉన్నారు. ఆయన వచ్చి మీరు ఎవరు ఆందోళన పడాల్సింది లేదు, మీ అందరికీ సమ్మతమైన నిర్ణయమే ఉంటుంది అని చెప్పారు. ప్రధాని మోదీ వస్తున్నారు ఆంధ్రప్రదేశ్కు మీరు అన్నట్టుగా 7 నెలల తర్వాత, రెండోది విశాఖపట్నానికి వస్తున్నారు. అందుకు ఏదో ఒకటి మాట్లాడతారు అనేది అందరూ ఆశిస్తున్నారు. ఏముండొచ్చు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సంబంధించి?
అంటే నేను అనుకోవటం ఖచ్చితంగా ఇందాక చరిత్ర చాలామందికి విశాఖ ఉక్కు గురించి చాలామందికి తెలియదు అండి. అంటే ఒక తరం వాళ్ళకి తెలియదు అది.
అవును.
పాఠ్యాంశంలో లేకపోవడం కూడా ఒక రకంగా బాధాకరమే అది.
దాని గురించి తీపి కబురు ఖచ్చితంగా ఉంటుంది అన్నది నా వ్యక్తిగతంగా నేను అనుకుంటున్నది.
ఓకే
పార్టీలో ఉన్నటువంటి వర్గాలు కూడా అదే రకంగా అనుకుంటున్నాయి.
ఓకే.
దాంతోపాటు విశాఖకు సంబంధించినటువంటి రైల్వే జోన్ కానివ్వండి, లేకపోతే మెట్రో కూడా కానివ్వండి, ఇలాంటి కీలకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అది విభజన హామీలు కావచ్చు.
మెయిన్ ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్ అనేది NTPC green energy limited project అనేది కొంచెం చాలా వాల్యుబుల్.
అవునండి, రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీ వాల్యూకి గ్రీన్ ఎనర్జీకి సంబంధించి అది ప్యారిస్ ఒప్పందంలోగా 2014-15 ప్రాంతంలో జరిగినటువంటి ఒప్పందం అది.
అవును.
దాని ప్రకారం ఏంటంటే గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేయడానికి భారతదేశం అగ్రిమెంట్ అయింది 2087వ సంవత్సరానికి 100% జీరో, అంటే ఇప్పుడున్న విద్యుత్ కాకుండా గ్రీన్ ఎనర్జీని డెవలప్ చేస్తామని అగ్రిమెంట్ లేదు. బట్ వేరాజ్ ఆంధ్రప్రదేశ్ అంశానికి వచ్చేసరికి రాష్ట్రానికి పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటంటే 2047కి జీరో, అంటే ఇప్పుడున్న ఎనర్జీ కాకుండా 100% జీరో ఎనర్జీని పెడతామనేది.
Okay. Right, green energy. Okay.
దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక ఆల్రెడీ అంటే ప్రపంచ దేశాలు అన్నీ కూడా ప్యారిస్ ఒప్పందంలో సంతకాలు పెట్టున్నాయి. ఎవరికీ తెలియని విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయము, ప్యారిస్ ఒప్పందానికి మునుపు రాష్ట్ర విభజన కాక మునుపు మొట్టమొదటి గ్లోబల్ సమ్మిట్ హైదరాబాద్లో జరిగింది.
ఓకే.
అదే బయోడైవర్సిటీ ప్రోగ్రాం సదస్సు జరిగింది.
సదస్సు చాలా పెద్దది జరిగింది. అవును.
ఆ సదస్సు కూడా ఈ గ్రీన్ ఎనర్జీ మీదే జరిగింది.
ఓకే.
చాలామందికి అసలు ఈ గ్రీన్ ఎనర్జీ మీద ఇప్పుడు ఎందుకు సోలార్ పవర్ కానీ, విండ్ కానీ, లేకపోతే రకరకాలుగా ఆల్టర్నేటివ్ న్యాచురల్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఏంటి అన్నదాని మీద ఎవరికి నాలెడ్జ్ లేకుండా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు.
ఓకే. రైట్. ఖచ్చితంగా గారు దక్షిణ కోస్తా రైల్వే
ఈ రోజు కొత్తగా భూ శంకుస్థాపనల
ఓకే
స్థలం గ్రీన్ సిగ్నల్ వచ్చింది, కేటాయించింది మా ప్రభుత్వ హయాంలో అని చెప్తున్నారు.
పేరుతోటి ఈ హడావిడి కార్యక్రమం చేయడం అనేది బడాయిలు కాదా అని అడుగుతున్నాను నేను.
ఓకే, ఇప్పుడు ఆయన ఎంతసేపు నేనేమంటానంటే చంద్రశేఖర్ గారు
రెండోది మీకు మీరు రెండోది ఈ గ్రీన్ హైడ్రోజన్ హబ్కు సంబంధించి ఫిబ్రవరిలో ఒప్పందం కుదిరింది.
స్టూడియోకి ఎంతసేపట్లో వస్తారో చెబితే నేను ఇప్పుడే చూపిస్తాను నా మొబైల్లో what are the
Okay.
5 minutes లో మీ ముందుంటాను, 5 minutes లో మీ ముందుంటాను.
dates అంటారు. రండి రండి, please welcome welcome welcome, please welcome.
Right right.
Traffic లో బ్లాక్ అవ్వడం వలన ఆన్లైన్ లో మీకు రావాల్సి
Okay okay,
Okay,
వచ్చింది.
no issue, please please రండి.
if required will extend the time, no issue. Chandrasekhar garu, you welcome please. నేనేమంటానంటే ఆయన చెప్తున్నటువంటి ఏదైతే రైల్వే జోన్ ఉందో అది విభజన హామీది, నెంబర్ 1. నెంబర్ 2, గ్రీన్ ఎనర్జీ అనేది ప్రపంచ దేశాలు చేసుకున్నటువంటి ఒప్పందం. ప్రపంచ దేశాలు చేసుకున్న ఒప్పందం అది, ఈయన చేసుకున్న ఒప్పందం కాదు అది. నేను అందుకోసమే చెప్పా, దారుణమైన విషయం ఏంటంటే biodiversity programme before bifurcation of the state the largest ఇండియాలో ఒక గ్లోబల్ సమ్మిట్ జరిగిందంటే that was the final global summit in Hyderabad.
అది గుర్తు లేకపోతే ఒకసారి నెట్లో కొట్టుకొని చూసుకోండి ఎందుకు జరిగిందో ప్రోగ్రామ్ అది. ఆ ప్రోగ్రాంలో జరిగితే తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉందో దాంట్లో ఇండియాలో సంతకం పెట్టింది, దాని పేరే ప్యారిస్ ఒప్పందం. మీరు ప్యారిస్ అగ్రిమెంట్ అని ఆన్ గ్రీన్ ఎనర్జీని కొట్టారనుకుంటే you will get the document in the Google.
ఓకే.
నేనేమంటానంటే దాని తర్వాత దేశానికి దేశానికి జరిగినటువంటి ఒప్పందాల్లో ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి గ్రీన్ ఎనర్జీ మీద మీరు చేసిన పాపాలు, పీపీపీల మీద మీరు చేసిన పాపాలు, ఆ పాపాల పరిహారమే ఈరోజు మనకి ఈ విద్యుత్ ఛార్జీలు పెరగడానికి కారణం.
ఓకే.
ఆ రోజు డేట్తో సహా చెప్తాను, 2047కి ఆంధ్రప్రదేశ్ స్టేట్ని గ్రీన్ ఎనర్జీతో నింపుతామనేది ఈ స్టేటు, అన్ని స్టేట్లు ఇండియాలో ఉన్నటువంటి 28 స్టేట్లు, 6 కేంద్రపాలిత ప్రాంతాలు, 6 కేంద్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మేము ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క డేట్ ఇచ్చింది.
ఓకే. ఓకే.
2050 అని, 2060 అని, 2070 అని ఇచ్చింది. కానీ the first state in the country 2047 లోపల గ్రీన్ ఎనర్జీని కంప్లీట్గా మేము చేసేస్తాము ఆంధ్రప్రదేశ్ స్టేట్ అనే ఉద్దేశంతోనే ఈ సోలార్ ప్రాజెక్ట్స్ కానివ్వండి ఇవన్నీ ఎనర్జీ తీసుకొచ్చింది.
Okay. ఓకే.
వీళ్ళు ఏం చేస్తారు, వచ్చి రాగానే క్యాన్సిల్ చేసి ఈరోజు ప్రాజెక్ట్ మేము తీసుకొచ్చామంటారు. అదెక్కడ వైపరీత్యం నాకు అర్థం కాలేదు.
ఓకే.
ఇప్పుడు బీపీసీఎల్ ఒప్పందం ఉంది.
అంటే వాళ్ళ హయాంలో ఒప్పందం కుదిరింది ఫిబ్రవరిలో, అప్పుడు సిఎస్ కేఎస్ జవహర్ రెడ్డి సమక్షంలో జరిగిందని డేట్లతో సహా చెప్తున్నారు చంద్రశేఖర్ గారు.
నేనేమంటా అంటే అసలు మెయిన్ ఒప్పందం జరిగింది ఎవరికి మధ్యలో? ప్యారిస్ ఒప్పందము కంట్రీ టు కంట్రీ జరిగింది, Country తర్వాత స్టేట్ జరిగింది.
Right. ఓకే.
ఆ 2047కి మేము గ్రీన్ ఎనర్జీని చేస్తామన్నప్పుడు ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టిండేది, డాక్యుమెంట్ రెన్యూబుల్ ఎనర్జీ మీద డాక్యుమెంట్ ఇచ్చింది ఎవరు?
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
సంతకాలు పెట్టిన వాళ్ళు పోయినారు, దేశాలు దేశాలు పోయినాయి, వీళ్ళ బడాయి మాత్రం అలా మమ్మల్ని చంద్రశేఖర్ గారే మమ్మల్ని బడాయి అంటారు.
Okay.
మేం కాదు బడాయి, మీరు చేసిన పాపాలు ఈరోజు 20,000 కోట్ల రూపాయలు ఆర్థిక భారము ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఏమైందో ఈరోజు చూస్తున్నాం.
ఓకే. Okay.
మళ్ళీ తిరిగి వీళ్ళే ఓ మాట చెప్తానండి, అసలు ఆంధ్రప్రదేశ్ అనే దాన్ని వీళ్ళు తప్ప ఎవరు ఏమీ చేయలేదు, అంతా వీళ్ళే చేశారు.
Right. ఓకే. Right. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అని చెప్పారు. మమ్మల్ని చెప్పేటప్పుడు అడ్డుపడ్డం ఎందుకు?
రైట్. విద్యాసాగర్ గారు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ Party మళ్ళీ ప్రత్యేక హోదా అంశాన్ని కూడా మళ్ళీ తెర ముందుకు తెస్తుంది.
Let me.
ఆల్రెడీ గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే ప్రధాని మోదీ విశాఖపట్నం వచ్చారు, చాలా శంకుస్థాపనలు జరిగాయి. అలాగే ఇప్పుడు ఏవైతే శంకుస్థాపనలు చేయాలనుకుంటున్న ప్రతిపాదిత ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి ఒప్పందాలు కానీ తీసుకొచ్చింది కానీ మేమే అని చంద్రశేఖర్ గారు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు 2019 ఎలక్షన్ క్యాంపెయిన్లో ప్రత్యేక హోదాను సెంటిమెంట్గా చెప్పి ఆ నిప్పుల మీద ఏర్పడినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ 2019-24 పరిపాలన చేసింది. అది ప్రపంచానికి మొత్తం తెలుసు. చంద్రశేఖర్ గారు ఆ రోజు శాసనసభ్యుడు గారు, మరి ఆ రోజు ఎన్ఆర్ఐగా ఉన్నారు కాబట్టి ఈరోజు చంద్రశేఖర్ గారు మాట్లాడే మాటలు బహుశా అంచనా ఉండకపోవచ్చేమో, లేకపోతే తెలియకపోవచ్చేమో, లేకపోతే తెలుసుకోమని చెప్పి నా మనవి. ఆయన ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్
తను మాట్లాడిన తర్వాత విద్యాసాగర్ గారు నన్ను మాట్లాడే అవకాశం వల్ల నేను మధ్యలో మాట్లాడే అలవాటు నాకు లేదు.
మీకు ఇస్తా, లేదు మీకు ఇస్తాను, మీకు ఇస్తాను, మీకు ఇస్తా,
నేను మాట్లాడేటప్పుడు విద్యాసాగర్ గారు డిస్టర్బ్ చేస్తున్నారు.
మీకు ఇస్తా.
ఇది మీరు ఎక్స్టెండ్ చేయాలి, నాకు అవకాశం ఇవ్వాలి, వారిని మాట్లాడనివ్వండి ప్లీజ్ Please please.
డిబేట్ కూడా మరో 10 నిమిషాలు ఎక్స్టెండ్ చేస్తున్నా, 2:10 వరకు.
నేనేమంటా అంటే ప్రస్తుతానికి ఆయన ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు. నేను అనుకోవటం ఆయన ఆంధ్రప్రదేశ్ శాసనసభకి రాలేదు కాబట్టి చంద్రశేఖర్ గారు బహుశా అమెరికా కొత్తగా మన ట్రంప్ గవర్నమెంట్ వచ్చి ఎలక్షన్ జరిగింది అమెరికాలో, అక్కడ ఏమైనా సెనేటర్గా ఏమైనా కంటెస్ట్ చేసి అమెరికాకి ఏమైనా సెనేటర్గా ఏమైనా ఎలక్ట్ అయ్యాడా నాకు డౌట్ వస్తుంది.
ఓకే. ఎందుకు?
ఎందుకంటే ఈ రాష్ట్రంలో
నా సంగతి ఏం లేండి, మీ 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 కూటమి చేసినటువంటి గొప్ప ఏంటో, ఈ 6 నెలల నుంచి తెచ్చినటువంటి
నేను చెప్తాను సార్, let me
రైట్ రైట్ రైట్, మాట్లాడదాం మాట్లాడదాం, వన్ బై
సంస్కరణలు ఏందో, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి
చెప్తాను సార్, చెప్తాను సార్,
వన్ మాట్లాడదాం. Okay okay,
మేలేంటో నేను అనేక ప్రశ్నలు
చెప్తాను సార్, చెప్తాను సార్,
right right right, తీసుకుంటా
సంధించాను, వాటి మీద సమాధానం చెప్పండి.
చెప్తాను సార్.
తీసుకుంటా.
ఎందుకు మీరు పక్కకి వెళ్ళిపోతారు?
రైట్ రైట్ రైట్, విద్యాసాగర్ గారు పాయింట్లోకి వచ్చేయండి.
నేనే పక్కకి వెళ్ళా సార్, నేను పక్కకి వెళ్ళా. నేనేమంటానంటే ప్రత్యేక హోదా గురించి మాట్లాడే మినిమం నైతిక హక్కు వీళ్ళకి లేదు, నైతిక హక్కు వీళ్ళకి లేదు. నేనే అసలు వీళ్ళు ఏం మాట్లాడతారో కొద్దిగా ఆలోచించి మాట్లాడకుండా భూతపత్రం కూడా దాన్ని తీసుకొచ్చి ముందర పెట్టేసి వాళ్ళు రాసిందే నిజాలని చెప్పి ప్రజలకి మళ్ళీ చొప్పించాలని చెప్పి ట్రై చేస్తున్నారు.
ఓకే.
అయ్యా 2014 ఏది అప్పటికి ఇంకా మనం డివిజన్ అవ్వాలా, డివిజనే కాలా, స్టేట్ డివిజన్ కాక మునుపు ఇక్కడ ఒక సమ్మిట్ జరిగిందయ్యా బాబు.
డివిజన్ అవ్వలేదు.
ఆ సమ్మిట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు నెక్స్ట్ మీటింగ్ ప్యారిస్ ఒప్పందంలో జరిగింది. ప్యారిస్ ఒప్పందంలో దేశాలు సంతకాలు పెట్టిన తర్వాత రాష్ట్రాలు మళ్ళా రెన్యూబుల్ ఎనర్జీ, స్టేట్లో రెన్యూబుల్ ఎనర్జీ ఉండదు, రెన్యూబుల్ ఎనర్జీకి మినిస్టర్ లేడు. మళ్ళీ చెప్తాను, రెన్యూబుల్ ఎనర్జీకి స్టేట్లో మినిస్టర్ ఉండడు, సెంటర్లోనే ఉంటాడు.
ఓకే.
వాళ్ళు చేసిన అగ్రిమెంట్లు మా ప్రభుత్వంలో 2014-19కి మీరు క్యాన్సిల్ చేసేసి, మీరు ఈరోజు క్యాన్సిల్ చేసేస్తే ఏది సెంట్రల్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేయొద్దని చెప్పినా, హైకోర్టు ఈ చెప్ప ఆ చెప్ప వాయించిన చేసిన దానికి మీరు క్షమాపణ చెప్పిన తర్వాత విద్యుత్ మీద రెన్యూబుల్ ఎనర్జీ మీద మాట్లాడాలి, నెంబర్ 1.
ఓకే.
నెంబర్ 2, ఈయన ఎమ్మెల్యే గారు మోడీ గారు ఎప్పుడు వచ్చారో విశాఖపట్నానికి జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి ఏ వాటికి శంకుస్థాపనలు చేశారో నాకైతే తెలియదు, ఆ భగవంతుడికి కూడా తెలియదు.
ఓకే
కాబట్టి అందుకోసం విశాఖపట్నంలో 4 సీట్లు ఉంటే ఆ 4 సీట్లు 4 ముచ్చెమటలు పంపించి తరిమి తరిమి కొట్టారు విశాఖపట్నంలో.
ఓకే. వచ్చిన మాట వాస్తవమే, వచ్చారు. అదే వేదిక మీద నుంచి ఆ రోజు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏపీని కొంచెం కన్సిడర్ చేయండి, ఏపీ హామీలు నెరవేర్చండి అని సభా వేదికగానే ఆయన అడిగారు.
అంటే వచ్చి ఉండొచ్చు సార్, దేనికి చేశారు తెలియదు అంటున్నా నేను. అడిగారు, దేనికి అది 1,20,000 కోట్లు 2 లక్షల కోట్లు ఏదో అంటున్నారు ఎమ్మెల్యే గారు. కానీ దేనికి శంకుస్థాపన చేశారో ఆ భగవంతుడికే తెలియాల.
Okay okay okay.
నిజంగా వీళ్ళు అన్నట్టు మేమే చేశాం, ఒక 320 కోట్ల రూపాయలు ఒక అగ్రిమెంట్ జీవోని చూపించేసి మిగతా ప్రాజెక్టులన్నీ చంపేసి రాష్ట్రంలో ఏదైతే మ్యూచువల్ గ్రాంట్ ఏదైతే ఉందో, సెంట్రల్కి రైల్వేకి సంబంధించి మ్యూచువల్ గ్రాంట్ ఏదైతే ఉందో, నేను 15 ప్రాజెక్టులు చెప్తా. దాంట్లో మెయిన్ కడప బెంగళూరు ప్రాజెక్టు, ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో నుంచి ఇచ్చినటువంటి భూసేకరణ జరిగినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు కూడా తెలుగుదేశం ప్రభుత్వం 250 కోట్లు ఇస్తే ఇంకా 250 కోట్ల రూపాయలు కనుక ఇస్తే మొత్తం అది కంప్లీట్ అయ్యే ప్రాజెక్టు.
అది వయా బాకరాపురం.
ఇలాంటివి వీళ్ళు చంపేసిన ప్రాజెక్టులు ఆంధ్రప్రదేశ్లో 15 నుంచి 20 ప్రాజెక్టులు ఉన్నాయి. మొత్తం అంతా కలిపితే కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి మ్యూచువల్ గ్రాంట్ 2,000 కోట్ల రూపాయలు, 2,500 కోట్ల రూపాయలు ఉంటుంది. దాన్ని చంపేసి ఈరోజు ఒకటి ఉదాహరణ తీసుకొని చెప్తున్నారు. ఈరోజు కరోనా వ్యాక్సిన్ ఈ ప్రపంచ దేశాలకు ఇచ్చిందంటే
వాళ్ళు చేసింది ఒక్కటి కూడా చెప్పరేగా.
ఓకే okay okay
ఇంటర్నేషనల్ లెవెల్లో మాట్లాడతారు, ఏపీకి ఏం చేశారంటే
జీనోమ్ వ్యాలీకి,
okay.
ఏమీ చెప్పలేరు.
హైదరాబాద్లో జీనోమ్ వ్యాలీని ఆ రోజు ల్యాండ్ అలొకేషన్ చేసేందుకు ఈరోజు వచ్చింది. ఇంకోటి అంతకంటే ఇంకా భయంకరమైన విషయం చెప్తా, విజయసాయి రెడ్డి కరోనాలో చేసేటువంటి అరాచకమైనటువంటి ఒక ట్వీట్ చెప్తా. అక్కడ ఏదైతే మెడ్టెక్ పార్క్ ఏదైతే ఉందో విశాఖపట్నంలో, మెడ్టెక్ పార్క్ సంబంధించి ప్రొడక్షన్ అక్కడి నుంచి కిట్లు అవన్నీ వస్తే మెడ్టెక్ పార్క్లోంచి ప్రొడక్షన్ రావడానికి జగన్మోహన్ రెడ్డి కారణం అంట.
విశాఖపట్నం.
మెడ్టెక్ పార్క్ ఎప్పుడు స్టార్ట్ అయిందండి? ఎవరు అలొకేట్ చేశారండి? It is about 15 years back Telugu Desam ప్రభుత్వంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
Okay.
ఇక్కడ జీనోమ్ వ్యాలీ, అక్కడ మెడ్టెక్ వచ్చింది. అక్కడి నుంచి కిట్లు వస్తే మా ప్రభుత్వం చేసింది. నవ్వులు పాలైపోయారు.
ఓకే.
ఒకటి రెండు కాదు. నేనేమంటా అంటే మీరు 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 అపవాదు వేసే పత్రికలు కొన్ని ఉన్నాయి కదా, ఆ పత్రికను పక్కన పెడదాం, సాక్షిని పక్కన పెడదాం.
Okay.
You show me the document, న్యూట్రల్గా ఉన్నటువంటి any video clipping or any paper document or any GOs, you show me the public, you show to the public, then they will decide.
Okay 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 okay.
అంతే తప్ప మనమేదో మాట్లాడుకునేసి మన భుజాలు మనమే తడుక్కొని మన కాళ్ళు మనమే ముక్కొని నేనే దేవుణ్ణి అని చెప్పేసి విపరీత దూరం లేకపోవడం ఎందుకు ఉంటున్నా నేను.
Right right. Chandrasekhar గారు, చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు, రైట్ రైట్ కోసం చెప్పండి.
సాధిస్తే చెప్పండి. మీరు
ఖచ్చితంగా ఈరోజు ప్రధాని ఏదైనా మాట్లాడతారు ఖచ్చితంగా.
ఇప్పుడు నోరు వేసుకొని మాట్లాడితే అబద్ధాలు నిజమైపోవు.
Right. Steel plant కోసం చెప్పండి.
నువ్వు మాట చెప్తాను
మేము చెప్పింది ఒక్కటి అబద్ధం అయితే
ఒక్క నిమిషం,
అరే
చెప్పండి,
right right right.
వినాలి మీరు, వినకుండా ఊరికే
ఒక్కటి అబద్ధం అయితే చెప్పండి, ఒకటైతే
Time time అయింది, ప్లీజ్ ప్లీజ్
నోరేసుకొని అరిచేస్తే ఎట్లాగా?
చెప్పండి,
వినాలి
చంద్రశేఖర్ గారు,
నిజం చెప్పండి.
మీరు.
మీరు అసెంబ్లీలోకి వెళ్ళట్లేదు అన్న ఇది
ఊకదంపుడు ఉపన్యాసం ఎందుకు,
మీరు అసెంబ్లీకి
కనబడుతుంది.
వాస్తవాలు చెప్పండి.
రానోళ్ళు మేము టీవీ డిబేట్లో
రైట్ రైట్, ఒక్క నిమిషం.
రైల్వే జోన్ మీరు 5 సంవత్సరాల్లో
కూర్చోడానికి మీకు ఎక్కడ అరవ ఉంది మీకు?
Right, please please.
2014 నుంచి 19 ఎందుకు సాధించలా?
అరే ఆగండి,
Right.
ప్రత్యేక హోదా ఎందుకు సాధించలా?
అరే చెప్తారు, అరే అరే ఆగండి.
గ్రీన్ ఎనర్జీ మా ప్రభుత్వంలో వచ్చినటువంటి కేటాయింపులు కానీ తెచ్చినటువంటి సంస్థలు కానీ మీరెందుకు తీసుకురాలా?
మరి అదే ప్రశ్న మళ్ళీ 2019 నుంచి 2024 మధ్య ఉన్న మీకు కూడా సేమ్ ప్రశ్న వస్తుంది కదా.
మీరెందుకు తీసుకురాలా? గ్రీన్ ఎనర్జీకి ఏపీ హబ్గా
2019-24 మధ్య ఉన్న అధికారంలో ఉన్న
ఇప్పుడు ఆయన
మారిపోయింది మా ప్రభుత్వంలో,
మీకు కూడా అదే ప్రశ్న తలెత్తుంది
లేటుగా కాదండి,
మా ప్రభుత్వంలో
కదా.
కాదు ఆయన
సార్.
రైట్, Please please, steel plant చెప్పండి, టైం అయిపోయింది.
లేటుగా వచ్చాడు కాబట్టి నోరేసుకొని అరిచేస్తే నిజాలు అబద్ధాలు నిజాలు అయిపోదు. నేనేమంటే స్టీల్ ప్లాంట్లో కేంద్ర ప్రభుత్వ ప్రకటన వచ్చింది, ప్రైవేటీకరణ చేస్తాము అమ్మేస్తాను.
Right right
ఎవరి హాయంలో వచ్చింది? మా హాయంలో వచ్చిందా? దరిద్రం మీ హాయంలో వచ్చింది అది. కాబట్టి మీరు చెప్పుకోండి సమాధానం దానికి.
okay right
ఎవరి హయాంలో వచ్చింది sir?
ఒకటే మీరు
right
మీ హయాంలో.
చెప్పుకోండి, మీ హాయంలో వచ్చింది,
right right
అలాంటి పార్టీ తోటి, అలాంటి ప్రభుత్వం తోటి
మీ హాయంలో వచ్చింది.
right
మీరు పొత్తు పెట్టుకున్నారు.
దరిద్రం ఆపాం ఆపాం ఆపాం,
okay.
మీ డిమాండ్ ఎక్కడుంది?
మేము ఆపాము, మేము ఆపాము, మేము
ఇవాళ మీరు బయటకు వచ్చే దమ్ముందా?
ఆపేమంటున్నారు,
ప్రత్యేక హోదా ఇవ్వకపోతే బయటకు వస్తామని
ఆపాము, మేము ఆపిన ఘన
ఆపేమంటున్నారు. మరి ప్రధాని ఏం మాట్లాడతారో
దమ్ముందా?
చరిత్ర మాదే,
రైల్వే జోన్
చూద్దాం,
ఆపిన
ఇవ్వకపోతే బయటకు వస్తామని
ప్రధాని ఏం
ఘన చరిత్ర మాదే,
దమ్ముందా?
మాట్లాడుతున్నారో చూద్దాం,
కేకే లైన్ లేకపోతే
ఆపిన ఘన చరిత్ర మాదే,
చూద్దాం చూద్దాం ప్రధాని ఏం
బయటకు వస్తామని దమ్ముందా?
ఆపిన ఘన చరిత్ర మాదే.
మాట్లాడతారో.
ఇవాళ అలాంటి పార్టీ తోటి
కొన్ని
ప్రైమ్ మినిస్టర్
పొత్తులో మీరున్నారు.
అది కేకే లైన్ కాదు, కాదండి
ఈరోజు ఏయు
పార్టీని దగా
రజనీ గారు దగా
ఇంజనీరింగ్ కాలేజీ
సార్,
చేసింది మీరు.
గ్రౌండ్లో సభ కూడా ఉంది
ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాబట్టి
పార్టీని అడ్డం
కాబట్టి
11 సీట్లకు
పెట్టుకొని
మరి
పరిమితం చేస్తే
ఏపీ
ప్రధాని నరేంద్ర మోదీ ఏం
మీకు
రాష్ట్రాన్ని దగా చేస్తున్నటువంటి
మాట్లాడతారు,
మొహం లేకుండా,
పార్టీ తోటి
ఏం ప్రకటన చేస్తారో చూద్దాం
మీకు మొహం లేకుండా,
పొత్తు పెట్టుకుంది మీరు,
చూద్దాం.
మీకు మొహం లేకుండా అసెంబ్లీకి
Thank you Panchayat గారు,
కొనసాగుతుంది మీరు.
పోలేని పరిస్థితి మీదే, అసెంబ్లీకి అడుగు పెట్టలేని పరిస్థితి.
thank you Vidyasagar గారు.
అసెంబ్లీలోకి.